అనిల్ నాయర్ హియర్ ఈ క్వశ్చన్ చూడండి ఆర్ ఈక్వల్ ఎంట్ థర్టీ పవర్ సిక్స్టీ ఫైవ్ మైనస్ ట్వంటీ నైన్ పవర్ సిక్స్టీ ఫైవ్ బై థర్టీ పవర్ సిక్స్టీ ఫోర్ ప్లస్ ట్వంటీ నైన్ పవర్ సిక్స్టీ ఫోర్ ఈ ఆప్షన్లో ఏది రైట్ ఒక ఆప్షన్ అనుకుంటున్నాను ఆర్ గ్రేటర్ దెన్ వన్ కరెక్టో లేదో నాకు తెలియదు రైట్ చూద్దాం ఇది బాటమ్ అప్ ఆర్సింగ్ సర్ ఆన్సర్ నుంచి క్వశ్చన్ కరెక్టో లేదో చూసే పద్ధతి థర్టీ పవర్ సిక్స్టీ ఫైవ్ మైనస్ ట్వంటీ నైన్ పవర్ సిక్స్టీ ఫైవ్ డివైడెడ్ బై థర్టీ పవర్ సిక్స్టీ ఫోర్ ప్లస్ ట్వంటీ నైన్ పవర్ సిక్స్టీ ఫోర్ గ్రేటర్ దాన్ వన్ గ్రేటర్ దాన్ వన్ అనుకుంటున్నారు క్రాస్ మల్టీప్లై చేస్తే థర్టీ పవర్ సిక్స్టీ ఫైవ్ మైనస్ ట్వంటీ నైన్ పవర్ సిక్స్టీ ఫైవ్ గ్రేటర్ దాన్ థర్టీ పవర్ సిక్స్టీ ఫోర్ ప్లస్ ట్వంటీ నైన్ పవర్ సిక్స్టీ ఫోర్ థర్టీ పవర్ సిక్స్టీ ఫోర్ లెఫ్ట్ సైడ్ వస్తే థర్టీ పవర్ సిక్స్టీ ఫోర్ ఇంటూ థర్టీ మైనస్ వన్ గ్రేటర్ దాన్ ట్వంటీ నైన్ పవర్ సిక్స్టీ ఫోర్ చేస్తే వన్ ప్లస్ ట్వంటీ నైన్ వన్ ప్లస్ ట్వంటీ నైన్ ఏమో థర్టీ థర్టీ అని అంటే థర్టీ పవర్ సిక్స్టీ త్రీ గ్రేటర్ దాన్ ట్వంటీ నైన్ పవర్ సిక్స్టీ ఫోర్ బై ట్వంటీ నైన్ గ్రేటర్ దాన్ ట్వంటీ నైన్ పవర్ సిక్స్టీ త్రీ పవర్ సేమ్ కదా సార్ థర్టీ ఈజ్ గ్రేటర్ దాన్ ట్వంటీ నైన్ అంటే థర్డ్ ఆప్షన్ చేసుకుంటే ముప్పై ఎప్పుడూ కూడా ఇరవై తొమ్మిది కనుక ఎక్కువ ఉంటుంది కాబట్టి నా అజంషన్ ఫ్యాక్ట్ అయింది ఆన్సర్ ఏంటి ఆప్షన్ సి కాన్సెప్ట్ నచ్చితే కనుక లైక్ చేయండి షేర్ చేయండి అనిల్ నాయర్ క్లాసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది డౌన్లోడ్ చేసుకోండి